మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో బుధుడుండి బుధమహాదశ 17 సంవత్సరాలు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది ఏ లగ్నానికి సంబంధం లేదు, ఏ లగ్నమైనా సరే మకర రాశిలో బుధుడు ఉంటాడు. అలాగే ఏ స్థానంతోనూ సంబంధం లేదు, 7లో ఉన్నాడా, 10లో ఉన్నాడా, 1లో ఉన్నాడా, 4లో ఉన్నాడా, ఇలా ఏమీ కాదు. మకర రాశిలో బుధుడుండి బుధమహాదశ 17 సంవత్సరాలు ఎలా ఉంటుందనే విషయాన్ని మాత్రం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఏంటంటే శని ఇంట్లో బుధుడు, అయితే మకర రాశిలో శని ఒకలాగా, మకర రాశికి అధిపతి శని అయినప్పటికీ కూడా మకర రాశిలో శని బలంగా ఉంటాడు, మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే కుంభరాశిలో ఒకలాగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మకర రాశిలో బుధుడు ఉన్నప్పుడు చాలా వరకు బుధ మహాదశ అంతా కూడా 12 సంవత్సరాలు, క్షమించాలి, 17 సంవత్సరాలు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఈ టైంలోనే కొంచెం ఇది ఏదన్నా 25 ఏళ్ళు అలా 20 లోపు వస్తే మాత్రం కొంతవరకు ఏదైనా ఉద్యోగంలో కుదురుకోవడం, ముందుకు వెళ్ళడం, వివాహం జరగడం, చిన్న చిన్న స్ట్రగుల్స్, తర్వాత ఏదైనా మంచి ఉద్యోగం రావడం, అందులో మంచి డెవలప్మెంట్ రావడం, మీ స్పౌజ్ భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళకు కూడా ఉద్యోగం ఉండడం, ఇద్దరూ కలిసి జీవితాన్ని కన్స్ట్రక్ట్ చేసుకోవడం, పిల్లలు, అలాగే తర్వాత హౌసు, ఇంకా పిల్లల యొక్క డెవలప్మెంట్ అన్నీ కూడా నిదానంగా కన్స్ట్రక్ట్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. బుధుడు మకర రాశిలో ఉండి ఈ బుధ మహాదశ జరుగుతున్నప్పుడు అందరి యొక్క ఆదరాభిమానాలతో మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీకు అన్ని విషయాల్లోనూ కూడా నలుగురు సహాయ సహకారాలు అందిస్తారు. వాళ్ళు అసలు మీకు తెలియని వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే చాలా వరకు దగ్గరికి వచ్చి మీ ప్రతి విషయంలోనూ కూడా తోడుగా ఉండడం అనేది మీకు ఆశ్చర్యాన్ని కలిగించే అవకాశంగా ఉంటుంది. అలాగే మీరు మీ ఊరుకు దూరంగా ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా తెలిసిన వాళ్ళ వల్ల మీకు లాభాలు కలగడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఈ బుధ మహాదశలో మతపరమైన కార్యక్రమాలు అంటే ఏంటంటే సామూహిక హనుమాన్ చాలీసా పారాయణాలు కానివ్వండి, ఇక రకరకాల పూజలు, లేకపోతే కొన్ని కొన్ని ఆర్ఎస్ఎస్కి సంబంధించిన కార్యక్రమాల్లో కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే భగవంతుడి మీద అపారమైన నమ్మకం అనేది జరుగుతుంది. భగవంతుడు ఉన్నాడు, నన్ను వెనక నుంచి నడిపిస్తున్నాడనే ఒక భావన మీ మనసులో ఉంటుంది. దానివల్ల తప్పకుండా ఆ భావంతో ఈ బుధ మహాదశ అంతా కూడా చాలా చక్కగా ఎన్ని దెబ్బలు తగిలినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా తట్టుకుని ఎప్పుడు కూడా ఇంకా శని ఏంటంటే స్ట్రిక్ట్గా ఉంటాడు అనమాట. ఏదైనా సాధించాలంటే ఎంతో ఓర్పుగా, ఎంతో బలంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది తప్పకుండా. అలాగే లక్ కూడా మీకు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ బుధ మహాదశలో చాలా వరకు ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, వ్యాపారంలో భాగస్వాములు, లేకపోతే చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు మంచి బలంగా నిలబడతారనమాట, మీ వైపు ఉంటారు. ఇది మీకు చాలా ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ప్రభుత్వ సంబంధిత విషయాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాంట్రాక్టుల వల్ల బాగా లాభాలు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఏమైనా స్థిరాస్తులు అమ్మడం కొనడం వల్ల కానివ్వండి, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో కానివ్వండి, ఒక్కసారిగా స్థితి మార్పు అనేది ఈ మకర రాశిలో బుధుడు ఉంది. బుధ మహాదశ జరుగుతున్న కాలంలో ఈ 17 సంవత్సరాల కాలంలో ముందుకి ఎండ్ ఆఫ్ the బుధ మహాదశకి చాలా తేడా జరిగే అవకాశం ఉంటుంది. పిల్లలకి కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా సమకూర్చే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం లైఫ్ సైకిల్ నుంచి కారు దాకా జర్నీ అనేది కూడా ఈ బుధ మహాదశలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే కొంతవరకు బుధుడిలో రాహు వచ్చినప్పుడు, బుధుడిలో కేతు వచ్చినప్పుడు కొంత చిన్న చిన్న ఇబ్బందులు జరిగినప్పటికీ మిగతా అంతా కూడా చాలా చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనకి ఈ మకర రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట. ఆ 3 నక్షత్రాల్లో ఈ బుధుడు ఉన్నప్పుడు ఎలా ఉంటుందనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే, ఉత్తరాషాఢ నక్షత్రంలో బుధుడు ఉంటే ఇప్పుడు చెప్పిన ఫలితాలతో పాటు గవర్నమెంట్ జాబ్ రావడం, గవర్నమెంట్ సెక్టార్లో కొంచెం మంచి పొజిషన్లకు సెలెక్ట్ అవ్వడం, లేకపోతే ఈ బుధ మహాదశలో ఆల్రెడీ మీరు ఏదైనా గవర్నమెంట్ సెక్టార్లో ఉంటే అక్కడ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ, ఎస్ఐ నుంచి ఏఎస్ఐ ఇలా అనమాట, ఇలా పైకి వెళ్ళడానికి ఎంతో అవకాశం ఉంటుందన్నమాట. అలాగే రైల్వేస్ కానివ్వండి, ఏ రంగంలో అయినా సరే తెలివితో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారాల్లో కూడా మంచి అభివృద్ధి ఉంటుందన్నమాట. ఇక శ్రవణ నక్షత్రం చంద్రుడి నక్షత్రంలో ఉంటే మాత్రం కొంత ఇమోషనల్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ప్రతి దాన్ని కూడా ఎమోషనల్గా డీల్ చేయడం వలన కొంతవరకు ఇది ఎదుగుదలకి ఆటంకంగా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ధనిష్ట నక్షత్రం కుజుడి నక్షత్రంలో బుధుడు ఉన్నప్పుడు చాలా వరకు మెరుగైన ఫలితాలు వస్తాయి. మానసికంగా బలంగా ఉంటారు. దేన్నైనా సరే ఒక స్పోర్టివ్గా తీసుకోవడం, అలాగే ఎలా అయినా గెలవాలనుకోవడం, అందరూ కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఈడేంట్రా బాబు ఇలా అయిపోతున్నాడు, ఇలా మారుతున్నాడు, మనం చూసిన వ్యక్తేనా అన్నంత ఆశ్చర్యానికి గురి చేసేలా ఈ ధనిష్ట నక్షత్రంలో బుధుడు ఉన్నప్పుడు ఆ బుధ మహాదశలో మార్పు అనేది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ రాహుతో కానీ బుధుడు కలుసున్నా, కేతుతో బుధుడు కలుసున్నా కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పాపగ్రహాలతో బుధుడు కలిసి ఉండి బుధమహాదశ 17 సంవత్సరాలు జరుగుతున్నప్పుడు మాత్రం పరిహారాలు తప్పకుండా పాటించాలి.